Hi guys, this is P V R. ముప్పై ఎనిమిదవ జాతీయ పుస్తక ప్రదర్శనశాల Hyderabad book fair very popular. మీరు హ్యాష్ ట్యాగ్ కొడితే ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా వాళ్ళు చేస్తున్న సర్వీసెస్ ఉంటాయి. వాళ్ళతో పాటు పన్నెండేళ్ల ప్లస్గా తెలుగు వికీమీడియన్స్ ఎప్పుడూ కూడా WIKIPEDIA వ్యాసాలు, WIKIPEDIA ప్లాట్ఫామ్ ఎలా వర్కౌట్ ఉందని ఒక శిక్షణ ఇస్తూ ఉన్నారు. ఈసారి రిజిస్టర్ చేసుకున్నటువంటి వాళ్ళకి జనవరి మూడు నుంచి తొమ్మిది దాకా ఆన్లైన్ క్లాసులు కూడా నిర్వహిస్తున్నారు. మీరు వచ్చి WIKIPEDIA గురించి తెలుసుకోండి. ఎందుకంటే ఈ యొక్క గుర్తింపు భాషా సంస్కృతి శాఖ తెలంగాణ గవర్నమెంట్ ఆధ్వర్యంలో జరుగుతుంది. Stall number seventeen Hyderabad book fair పుస్తక ప్రదర్శనశాలలో స్టాల్ నెంబర్ సెవెంటీన్లో WIKIPEDIA గురించి ఇంట్రడక్షన్ డెమో ఇస్తున్నారు. ట్రైనింగ్ వీళ్ళు ఇక్కడికి వచ్చి రిజిస్టర్ చేసిన వాళ్ళకి జనవరి మూడో వారంలో ఇవ్వబోతున్నారు. మరి హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఓకే, మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే చాలా మంది తెలియని విషయం ఏంటంటే ఇరవై ఎనిమిది నుంచి మూడు వైజాగ్, అలానే మూడు నుండి పన్నెండు విజయవాడ పుస్తక ప్రదర్శనలో కూడా ఈ తెలుగు వికీమీడియన్స్ యొక్క స్టాల్ ఉండబోతుంది. ఇక్కడ okay open knowledge initiative triple I T వారి సహకారంతో వీళ్ళు ఒక డెమో ఇస్తారు. ఈ డెమో నుంచి మిమ్మల్ని రిజిస్టర్ చేసుకున్న తర్వాత మీకు ఆన్లైన్ జూమ్ ద్వారా వికీపీడియాలో వ్యాసాలు ఎలా రాయాలి, దానివల్ల మీరు భాషకి ఎలా జ్ఞానాన్ని పంచుతారు, అలా ఉన్నటువంటి జ్ఞానాన్ని వివిధ రూపాల్లోకి ఎలా మారుస్తారు, it can be a photos, videos కానివ్వండి, లేదా ప్రూఫ్ రీడింగ్ ఆఫ్ వ్యాసాలు కానివ్వండి, చిన్న చిన్న దిద్దుబాట్లు కానివ్వండి, మీదైన కొత్త వ్యాసం రాయడం కానీ, ఇవన్నీ కూడా మీరు ఉచితంగా నేర్చుకోవచ్చు. డైలీ వన్ అవర్ మొబైల్లో వీళ్ళు జూమ్ సెషన్ వినండి, మొబైల్లో కూడా ఎడిటింగ్ చేసుకోవచ్చు. కొత్తగా వికీపీడియాలో వ్యాసాలు రాయండి. అలా రాయకపోతే ఏమవుతుందంటే పదేళ్ల తర్వాత ఏ నీ పొంగల్ అంటే ఏంటి అడిగితే పొంగల్ అని తమిళవాడి వ్యాసం వస్తుంది, సంక్రాంతి అంటే తెలంగాణ వాళ్ళు పతంగులు ఎగరేస్తారట, ఆంధ్ర వాళ్ళు కోళ్ళ పందాలు ఆడతారట వస్తుంది. సో దాని విలువలు తెలియదు. మన గురించి మనమే చెప్పాలి. ఒక వ్యాస రూపంలో చెప్పండి, ఇంటర్నెట్కి డేటా ఇవ్వండి, WIKIPEDIA అంటే ఏంటో అర్థం చేసుకోండి, దాన్ని రకరకాల మార్గాల్లో వినియోగించుకుంటారని నేనైతే అనుకుంటున్నాను. Thank you so much. This is P B R signing off.